రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నుంచి బాపట్ల నియోజకవర్గం లోక్సభ స్థానం నుంచి పోటీ చేసినటువంటి నందిగం సురేష్ అనేది ఒక సంచలనం. ఆయన పేరు చదివించడం, అందులో ఆయన పేరు ఉండడం, ఆయన ఆశ్చర్యపోవడం, అదంతా కూడా ఒక పెద్ద సంచలనంగా మారింది. అది వ్యూహం అన్నమాట. జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎవరైనా సరే అలాంటి వ్యూహమే చేస్తారు. ఆ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా అతని చేత ఆ పేరు చదివించడం ఎవరు ఊహించలేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన అనూహ్యంగా గెలుపొందాడు కూడా. బాపట్ల నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందాడు నందిగం సురేష్. అలాగే జగన్మోహన్ రెడ్డికి విధేయుడిగా కూడా ఉన్నాడు, ఇప్పటికే ఉన్నాడు. అయితే గత ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఎంపీ అయిన తర్వాత రెండు మూడు సంవత్సరాల తర్వాత ఫక్తు రాజకీయ నాయకుడు అయిపోయాడు. అంతవరకు ఉన్నటువంటి వినయం అంతా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గరే ఉంది తప్ప మిగతా వాళ్ళ దగ్గర ఎక్కడా లేదు. ఫక్తు రాజకీయ నాయకుడు అయిపోయాడు. ఆ తర్వాత చేసినటువంటి కొన్ని దారుణాలు ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయాక కేసులు అవుతున్నాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక సైలెంట్ అయిపోయాడు. కేసులు కూడా అవుతున్నాయి, సైలెంట్ అయిపోయాడు. తన ప్ర తన ఫ్యామిలీని కూడా మళ్ళీ రాజకీయాల్లోకి తీసుకురావాలని చూశాడు. తన భార్యకి ఎమ్మెల్యే టికెట్ కూడా ప్రయత్నం చేశాడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో, అది కుదరలేదు. ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఏమనుకున్నాడో తెలియదు కానీ మరి ఫ్యామిలీని కూడా తీసుకొస్తున్నాడు కాబట్టి దాన్ని అణచేయాలని కొనుక్కున్నాడా, లేకపోతే మరి నందిగాం ఇక్కడ మళ్ళీ పోటీ చేస్తే ఓడిపోతాడు అనుకున్నాడేమో తెలియదు కానీ ఇప్పుడైతే నందిగం సురేష్ని ఎంపీగా కాకుండా ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చూస్తున్నాడు. ఇప్పటికే అనేక మంది పేర్లు అయితే మారుతూ ఉన్నాయి అన్ని నియోజకవర్గాల్లో కూడా. ఇప్పటి నుంచే జగన్మోహన్ రెడ్డి తెలివిగా మారుస్తున్నాడు. విడదల రజనీ లాంటి వారి పేర్లు, అలాగే ఇక్కడ రోజా రోజా పేర్లు ఇవన్నీ మారుతున్నాయి. ఎమ్మెల్యేలుగా కాకుండా వీళ్ళకి ఏదైనా ఇచ్చి, ఇప్పుడు కొడాలి నాని విషయంలో కూడా ఎమ్మెల్సీ ఏదో ఇచ్చి ఇప్పుడు అక్కడ కొత్తగా ఉన్నటువంటి మరొకరిని ఎవరినైనా అంటే అంగబలం భుజబలం కలిగినటువంటి వారిని, ధనబలం కలిగినటువంటి వారిని నిల్చోబెట్టాలనే ప్రయత్నం జరుగుతుంది. కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని నిల్చోబెట్టే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి నందిగా ఇది కొడాలి నాని స్థానంలో. అలాగే ఇప్పుడు నందిగం సురేష్ స్థానంలో కూడా వేరే వాళ్ళని అక్కడ ఎంపీగా నిల్చోబెట్టి ఇప్పుడు ఇటు ఎమ్మెల్యేకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాడు. అయితే ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి నంది ఎన్నికల దగ్గరికి వచ్చేసరికి నందిగం సురేష్ కూడా ఉంటాడో ఉండడో కూడా అనుమానమే. ఇదంతా కూడా ఒక పక్కా ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళని బయటికి వెళ్ళిపోనివ్వకుండా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు ఆయనకి ఎంపీగా ఇష్టమో ఎమ్మెల్యేగా ఇష్టమో తెలియదు. అధికారులకి నాయకులకి, సారీ అధికారులు కాదు నాయకులు, వైసీపీలో ఉన్నటువంటి నాయకులకి ఇష్టం లేకపోయినా నియోజకవర్గాలు అయితే మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఇప్పుడు నందిగం సురేష్ అయితే బయటపడడం లేదు. తన ఫ్యామిలీ బయటికి రాకుండా, ముఖ్యంగా ఫ్యామిలీ యొక్క ప్రభావం పార్టీలో ఉండకూడదనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నాడనే అపవాదు కూడా ఉంది జగన్మోహన్ రెడ్డి మీద. మరి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో చేస్తున్నాడు అనే విషయం అయితే మనకు తెలియదు.